నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట ఎన్టీఆర్ సర్కిల్లో లౌకిక రాజ్యాంగ పరిరక్షణ బహిరంగ సభ సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా కామ్రేడ్ కె రామకృష్ణ, జిల్లా కార్యదర్శి దోనేపూడి శంకర్ పాల్గొన్నారు. దేశంలో లౌకిక రాజ్యాంగ పరిరక్షణ కోసం ముస్లింలు, క్రిస్టియన్లు, దళితులు, సమాజంలో మైనార్టీ వర్గాల ప్రజలందరూ ఐక్యం కావాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
మీ పదకొండేళ్ల పరిపాలనలో ఎవరు బాగుపడ్డారో చెప్పమని అడుగుతా ఉన్నాం. భారతదేశంలో ఉన్న ఒక శాతం జనాభా ఎవరైతే ఆగర్భ శ్రీమంతులు ఉన్నారో, ఎవరైతే కార్పొరేట్ కంపెనీలు ఉన్నారో, ఎవరైతే కోటీశ్వరులు ఉన్నారో వాళ్ళందరి వాళ్ళ భారతదేశంలో ఉన్న మొత్తం సంపదలో నలభై శాతం సంపద వాళ్ళ చేతుల్లో పోయింది. నలభై శాతం సంపద అంతా కూడా ఇవాళ ఆ ఒక శాతం జనాభా చేతుల్లో పోయింది. మరోవైపు ఇవాళ పేదలు ఎవరైతే ఉన్నారో యాభై శాతం మంది పేదల చేతుల్లోకి మూడు శాతం సంపద మాత్రమే ఉంది. కాబట్టి మోడీని అడుగుతా ఉన్నాం, మీరు ఈ దేశంలో ఎవరికి మేలు చేసావో చెప్పమని అడుగుతా ఉన్నాం.
విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఆంధ్రప్రదేశ్ యాదవ సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ చైర్మన్ నరసింహ యాదవ్ మరియు డైరెక్టర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి మంత్రులు కొలుసు పార్థసారథి, ఎస్ఎస్ సవిత, టీడీపీ రాష్ట్ర ప్రెసిడెంట్ శ్రీనివాసరావు, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ తదితరులు పాల్గొన్నారు.
తోసుకోవద్దండి, అన్న అందరినీ కలుస్తారు.
హృదయపూర్వక నమస్కారాలు. నరసింహ యాదవ్ గారు ఎన్టీ రామారావు గారి అభిమానిగా, వారి యొక్క అభిమాన సంఘ అధ్యక్షుడిగా జీవితాన్ని ప్రారంభించి కార్పొరేషన్ చైర్మన్ పదవి పొందారు. ఈ రోజున యాదవ కార్పొరేషన్ అంటే నా లెక్కలో ఇది పురాణ కాలం నుంచి ఉన్న జాతి. యాదవ కులంలోనే అవతారం జన్మించాడు ఆయన. అంటే ద్వాపర యుగంలో, అంటే కష్టపడి బతికే జాతి.
పెట్టి ఒక సముచిత స్థానం కల్పించి గౌరవం ఇచ్చి ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ సందర్భంగా నేను యాదవ సోదరులు అందరి తరఫున కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుల వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే యువ నాయకులు లోకేష్ బాబు గారికి కూడా నేను ఈ సందర్భంగా జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి లోకేష్ బాబు గారికి కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే పార్టీ బ్యాక్ ఆఫీస్లో మేము కూర్చొని స్టేట్ ఒక యూనిట్గా తీసుకొని బీసీ రిజర్వేషన్ అన్ని విధాల బీసీ రిజర్వేషన్ ని వచ్చే విధంగా అక్కడ చేసినటువంటి ఎక్సర్సైజ్ చూసాం. ఒక కేవలం ఏదో వాళ్ళని ఓట్ల ఓటర్స్ అయితే కాదు, రాజకీయంగా అవకాశాలు కల్పించి ముందుకు తీసుకెళ్ళాలన్న ఒక సత్సంకల్పంతో ముందుకెళ్తున్నారు. అది నేను దగ్గర నుండి చూస్తున్నాను. వారికి అందుకే లోకేష్ బాబుకి ఈ సందర్భంగా యువ నాయకులకి నేను మనస్ఫూర్తిగా నేను ధన్యవాద ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే సోదరులారా, లోకేష్ బాబు మన నరసింహన్న యాక్చువల్గా ఈ పదవి ఆయన వద్దన్నాడు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యాదవులు అదేవిధంగా మూడు ప్రాంతాల్లో విశాఖ జిల్లాలు కావచ్చు, ఇటు ఈస్ట్ వెస్ట్ సంబంధించిన జిల్లాలు కావచ్చు, అదే రాయలసీమ ప్రాంతం కావచ్చు, ఈ మూడు ప్రాంతాల్లో కూడా ఒక్కొక్కరు ఒక్కో విధంగా ఆలోచిస్తూ ఉంటారు. ప్రభుత్వ పరంగా బడ్జెట్ లో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు బీసీలకు సంబంధించి కేటాయించారో దానికి సంబంధించి ఈ యొక్క యాదవ కార్పొరేషన్ కి సంబంధించి వాళ్ళ ఈ ఏ ప్రాంతాల్లో ఏమి కోరుకుంటా ఉన్నారో అవి నెరవేర్చే దిశగా మా కమిటీ మొత్తం కూడా కూర్చొని నిర్ణయించుకొని ఫస్ట్ ఈ ప్రాంతాలన్నీ కూడా పర్యటించి వాళ్ళ యొక్క ఆలోచనలకు అనుగుణంగా నిధులు ఖర్చు పెట్టే విధంగా రాబోయే రోజుల్లో చేస్తామని కూడా తెలియజేస్తూ, ఏదైతే ఎక్కడ ఇబ్బందులు ఉన్నా, ఎందుకంటే గతంలో కొన్ని వరకే పరిమితంగా ఇప్పుడు ఆదరణ పథకం కింద వెయ్యి కోట్లు కేటాయించారు. వెయ్యి కోట్లు కేటాయించిన దాంట్లో ఈ యొక్క యాదవ కార్పొరేషన్ కి దాంట్లో మ్యాక్సిమం ఎన్ని మందికి సహాయపడాలో అంతమందికి చేరువ చేసే విధంగా నిర్ణయాలు తీసుకుంటాం. ఏది ఏమైనా వెనుకబడిన వర్గాలు, ముఖ్యంగా బీసీలు ఒక పక్క, ఒక పక్క యాదవ కార్పొరేషన్ అందరినీ కూడా సమాన దీంతో తీసుకొని ప్రభుత్వం నిర్ణయించిన బడ్జెట్ నిధుల్ని వాళ్ళకి దరిచేరే విధంగా కూడా పూర్తి సబ్సిడీలు కావచ్చు, బ్యాంకు రుణాలు కావచ్చు, లేకపోతే ప్రభుత్వ పరంగా ఇస్తున్న చేతి వృత్తులు, కుల వృత్తులకు సంబంధించిన పనిముట్లు కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా ఇప్పుడున్న ఎవరైతే యూత్ కానీ వాళ్ళు ఏమి కోరుకుంటా ఉన్నారో ఆ విధంగా కూడా నిధులు ఖర్చు పెట్టే విధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. ఏదో సబ్సిడీ ఇస్తా ఉన్నాం, సబ్సిడీ వరకు పరిమితం కాకుండా వాళ్ళ కుటుంబం బాగుపడాలి. ఆ సబ్సిడీ నిధులు, బ్యాంక్ ఇచ్చే లోన్ నిధులు, ప్రభుత్వం ఇచ్చే నిధులతో వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళని పోషించుకునే విధంగా ఎదగాలని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్ష ఉంది. దానికి అనుగుణంగా వీళ్ళందరినీ కూడా సమాయత్తం చేసి ఎవరు ఏం కోరుకుంటా ఉన్నారో వాళ్ళు దాన్ని ఆ దీనికి నిధులు వెచ్చించే విధంగా నిర్ణయాలు తీసుకోవాలి
అంటే గత గవర్నమెంట్ లో బీసీలకి కార్పొరేషన్ సీట్లు ఇచ్చింది కానీ.
కూడా. ఎందుకంటే అన్ని కార్పొరేషన్ చైర్మన్ కూడా.
భారతదేశ ఓటర్లకి చీకటి రోజు, ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం. దరఖాస్తుదారుడు నెల్లూరుకు చెందిన అలహరి వెంకటేశ్వరరావు విజయవాడ గాంధీనగర్ లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
సంవత్సరాలు ఉపయోగపడుతుంది. ఎవరిది వాళ్ళే డౌన్లోడ్ చేసుకోవచ్చు.
అలా తి- తిప్పన్న తిప్పన్న
ఉపరాష్ట్రపతి గారిని రెండు వేల పదిహేడులో పద్దెనిమిదిలో పంపిస్తే Election Commission of India forward చేశారు original letter.
తిప్పన్న
Prime Minister office నుంచి రెండు వేల పదిహేడులో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు పంపించారు. ఓటు అయిన వారు ప్రెసిడెంట్ అనర్హులు, సుప్రీంకోర్టు తీర్పు.
తిప్పన్న.
Law Commission of India reply letter.
అందరికీ నమస్కారం. నా పేరు అలా వెంకటేశ్వరులు, నెల్లూరు. ప్రజా ప్రయోజన వ్యాజ్యం voter progress card, India voters app, అలాగే ఓటు హక్కు పాఠ్యాంశం అమలు చేయాలి. అలాగే ఎన్నికలు కూడా వచ్చినప్పటి నుంచి రాజకీయ నాయకులు విగ్రహాలు ఏ విధంగా నిషేధిస్తున్నారు, మద్యపానం కూడా నిషేధించాలి. అలాగే ఓటు హక్కు వినియోగించిన ఓటర్ల సెల్ ఫోన్ కు మీరు ఫలానా ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకున్నారని ఎస్ఎంఎస్ పంపించడం వల్ల ఈ ఐదు ఆవిష్కరణలు అమలు చేస్తే ప్రతి ఎన్నికల్లో ఎనభై శాతం నుంచి తొంభై శాతం ఓట్లు ఖచ్చితంగా నమోదవుతాయి. స్థిరమైన శాశ్వతమైన ఓటు హక్కు వినియోగించుకున్న ఓటర్కి గుర్తింపు ఇచ్చే పద్ధతులు ఈ డెబ్బై సంవత్సరాల్లో అమలు లేకపోవడం వల్ల ఆశించిన స్థాయిలో ఎన్నికల్లో ఓట్లు శాతం నమోదు కావడం లేదు. ఈ విషయాల మీద ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేస్తే హైకోర్టు వారు అందరికీ పదిహేడు మందికి ప్రతివాదులకి కాపీలు జారీ చేశారు. దానికి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు స్పందించి మీరు చెప్పినవన్నీ ఆచరణ సాధ్యంగా చేయడం వ్యక్తిగత గోప్యతలకు ఇబ్బంది అన్నారు. అలాగే అనవసరమైన పనిభారం అన్నారు. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారిని మేము మీడియా ముందుకు వచ్చి నిరూపించవలసిందిగా కోరుచున్నాము. మేము సిద్ధంగా ఉన్నాము ఆచరణ సాధ్యం ఎలా అవుతుందో నిరూపించడానికి. కాబట్టి ప్రజాస్వామ్య పరిరక్షణకు ఓటు హక్కు వినియోగించిన ఓటర్ల గుర్తింపు వివరం ఇచ్చే అంశాలను క్షుణ్ణంగా పరిశీలించి అమలు చేసే చర్యలు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు చేపట్టాలని కోరుచున్నాము. మీరు ఈవీఎంల పొరపాట్లుంటే స్వాగతిస్తున్నారు, ఎలా ఆచరణ సాధ్యం నిరూపించమని. మేము ఈ కాన్సెప్ట్లన్నీ ఆచరణ సాధ్యం నిరూపించడానికి సిద్ధంగా ఉన్నామని పత్రికా విలేకరుల సమావేశం ద్వారా తెలియజేస్తున్నాం. నా పేరు అలహరి వెంకటేష్.
హృద్రోగ సమస్యలతో ముంబైలోని ఏషియన్ ఇన్స్టిట్యూట్ హార్ట్ హాస్పిటల్లో బైపాస్ సర్జరీ చేయించుకుంటున్నట్లు మాజీ మంత్రి కొడాలి నాని శస్త్రచికిత్స విజయవంతం కావాలని కాంక్షిస్తూ గుడివాడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, నాని అభిమానులు పట్టణంలోని దేవాలయాల్లో పూజలు, చర్చిల్లో ప్రార్థనలు చేశారు. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దేవస్థానం, శ్రీ విజయదుర్గ అమ్మవారి దేవాలయంలో పూజలు చేసి నూటొక్క కొబ్బరికాయల్ని కొట్టారు. పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు మండలి హనుమంతరావు, ఎంవి నారాయణరెడ్డి, ఎంపీపీ పెయ్యల ఆదం, పెంపటి సైమన్ తదితర నాయకులు మీడియాతో మాట్లాడారు.
శ్రీ నమః. ఓం గురుర్బ్రహ్మాం గురుర్విష్ణుం గురుర్దేవ మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శివాయ గురవే నమః. శ్రీకాక్ష పుండరీకాక్ష నమః. ఆజ్ఞాం ఓం హం ఆత్మస్వాహ.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు గుడివాడ ముద్దుబిడ్డ కొడాలి నాని గారు అనారోగ్యంలో ఆసుపత్రి చేరడం ఈ రోజు ఆయనకి సర్జరీ జరుగుతూ ఉంది.
ఆయన బాగుండాలని, ఆయన జీవితాంతం పది మందికి బాగుపడ పనిచేసే వ్యక్తి కాబట్టి, ఆయన అవసరం మనకు చాలా ఉంది కాబట్టి అలాంటి మహా వ్యక్తి ఆరోగ్యంగా తిరిగి గుడివాడ రావాలని చెప్పేసి మేము ఈరోజు విఘ్నేశ్వర స్వామి గుడిలో నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టి పూజ చేసుకున్నాం. అలాగే అమ్మవారి దగ్గర, ఎందుకంటే వివిధ నానిగారు అమ్మవారి భక్తుడు, ఖచ్చితంగా ఆ ఆశీస్సులు నానిగారి మీద ఆయన కుటుంబం మీద ఉంటాయి. ఆయన మంచి ఆరోగ్యంతో తిరిగి వస్తారు. వచ్చినాక ఇంకా మళ్ళీ ఇంకోసారి మళ్ళీ అమ్మవారి దగ్గర మీ అందరి సమక్షంలో కార్యక్రమం చేసుకుంటాము. ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున గుడివాడలో ఆయన అభిమానులు చర్చిల్లో కానీ మసీదుల్లో కానీ గుళ్ళల్లో కానీ ప్రార్థన చేస్తూ ఆయన బాగా ఉండాలని చెప్పి ఆయన ఆరోగ్యంగా తిరిగి రావాలని చెప్పి చేస్తా ఉంటే ఒక మనిషికి ఇంత బలం ఉందా, ఇంత అభిమానం ఉందా అని చెప్పి మాకే ఆశ్చర్యంగా ఉంది. కాబట్టి ఈ కార్యక్రమం వచ్చిన మీ అందరూ కూడా ఆయన అభిమానులందరికీ కూడా ఒక్కసారి ఒకసారి అభిమానులు తెలియజేస్తున్నాను. నాన్నగారు మళ్ళీ సుభిక్షంగా ఆయుర ఆరోగ్యాలతో తిరిగి గుడివాడ రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
గుడివాడ నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా సేవలందించి ఇటీవల తీవ్రమైనటువంటి గుండెపోటుకి గురై ఈరోజు నయా బొంబాయిలోని ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హార్ట్ హాస్పిటల్లో డాక్టర్ రమాకాంత్ పాండా గారి ఆధ్వర్యంలో శస్త్రచికిత్స జరుగుతున్న సందర్భంలో శస్త్రచికిత్స విజయవంతం కావాలని, వారు పూర్ణాయుష్తో తిరిగి రావాలని ఈరోజు సర్వమత ప్రార్థనలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మొట్టమొదటిగా విఘ్నేశ్వర స్వామి దేవస్థానంలో పూజలు నిర్వహించడం జరిగింది. తర్వాత ఈ విజయదుర్గ అమ్మవారి దగ్గర చేయడం జరిగింది. ఉదయం ఐదు గంటలకే వివిధ మసీదుల్లో ప్రార్థనలు జరగడం జరిగింది. ఈ కార్యక్రమం అయిన తర్వాత రైల్వే స్టేషన్ రోడ్లో ఉన్న సిఎస్ఐ చర్చి నందు కూడా ప్రార్థన జరగడం జరిగింది. అదేవిధంగా నందివాడ మండలంలో పైల ఆదాం గారి ఆధ్వర్యంలో కూడా అక్కడ ఈ క్రైస్తవ
వెంకటేశ్వరరావు గారు అనారోగ్యం కారణంగా ఆయన ఇవాళ వైద్యం జరుగుతుంది. ఆయనకి ఆయన నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని మా దేవు అందరి దేవుళ్ళకి మొక్కుకుంటూ ఆయన క్షేమంగా మా మన గుడివాడకి తిరిగి రావాలని కోరుకుంటున్నాము. అందరికీ కూడా ప్రార్థించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కృష్ణా జిల్లా గుడివాడ మున్సిపల్ కార్యాలయం ఎదుట మున్సిపల్ వర్కర్స్ అవుట్ సోర్సింగ్ వర్కర్లు ధర్నా నిర్వహించి మున్సిపల్ కమిషనర్ కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
పిలుపు మేరకు ఈరోజు కాంట్రాక్ట్ వర్కర్స్ మున్సిపల్ ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమం పిలుపునిచ్చారు. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుండి మేము కాంట్రాక్ట్ వర్కర్స్ గా పనిచేస్తున్నాం. మాకంటూ ఒక గుర్తింపు లేదు. గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఇప్పటివరకు అమలు కాలేదు. ఇప్పుడు కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం కూడా మాకు ఇచ్చిన హామీలు ఇప్పటివరకు అమలు కాలేదు. దాని పక్షాన ఆప్కాస్ లో పనిచేస్తున్న మమ్మల్ని ఆప్కాస్ రద్దు చేసి ఈ ప్రభుత్వం కొత్త ఏజెన్సీకి ఈ పనిని అప్పచెప్పాలని చూస్తున్నారు. అయితే గతంలో ఈ యొక్క ఏజెన్సీని కూడా మేము పనిచేయడం జరిగింది. అయితే టయానికి జీతం లేక, పని ముట్లు లేక చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మేము పనిచేయడం జరిగింది. మళ్ళీ అదే ధోరణిలో ఈ యొక్క ప్రభుత్వం నడుస్తుంది. మేము కోరేది ఒకటే న్యాయపరమైన డిమాండ్ ఏంటంటే, మాకు ఆప్కాస్ సంస్థ రద్దు చేసినా సరే, కొత్త ఏజెన్సీలు వచ్చినా సరే, మాకు కావాల్సింది మా వర్కర్స్ అందరినీ రెగ్యులర్ చేయమని మేము ప్రధానమైన డిమాండ్. లేని పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర నాయక పిలుపు మేరకు పెద్ద ఆందోళన చేపడతామని మేము ఈ యొక్క మీడియా ద్వారా తెలియపరుస్తున్నాం. మా యొక్క న్యాయపరమైన డిమాండ్లు మమ్మల్ని కోరికలు సమ గట్టిగా.
ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ మున్సిపల్ పని కాంట్రాక్ట్ బేసిక్ లో పనిచేస్తున్నాము. మాకు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మాకు సరైన గుర్తింపు అనేది లేదండి. ఈ ఆప్కాస్ వల్ల కొంచెం జీతాలు సానుకూలంగా పడుతున్నాయి, మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఈ ఆప్కాస్ కూడా తీసేస్తే మేము ఎవరిని అడుగుతాం జీతాలు? ఎవరిని అడిగి ఏ పిల్లలకు ఫీజులని ఇంటద్దులని ఇలాంటివన్నీ ఎలా మేము సానుకూలంగా చేయగలమండి? ఇప్పుడు పైన ఒక అధికారం అనేది ఉన్నప్పుడు ఆ అధికారిని అడిగితే మాకు ఆ జీతాలు పడతాయి. ఈ ఆప్కాసే తీసేసాక జీతాలు అనేది పడకపోతే రేపు పొద్దున్న మేము ఎవరిని అడగాలి? ఈ సంస్థ అనేది మాకు ఒక సంస్థ, ఒక గుర్తింపు, ఒక న్యాయ పోరాటం అనేది మాకు జరగాలి, కావాలి. కా కాబట్టి మాకు మా న్యాయకరమైన డిమాండ్స్ పరిష్కరించమని, రెగ్యులేట్ చేయమని, మా ఉద్యోగాలు మాకు పర్మిట్ చేయమని, మాకు ఆప్కాసు జీతాలు లేని పక్షం.
కృష్ణా జిల్లా గుడివాడ పట్టణం బేతవోలు పార్కు సెంటర్లో మజ్జిగ చలివేంద్రాన్ని జనసేన పార్టీ ఇన్ఛార్జి బోరుగడ్డ శ్రీకాంత్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ ప్రారంభోత్సవానికి పిలిచినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. స్థానిక నాయకులు కంచనపల్లి సీతారాం, బుడమ రాజు, కొట్టే శివ, రవికుమార్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గుడివాడ నియోజకవర్గం ఇరవై తొమ్మిదో వార్డు మన బేతోలు గ్రామంలో జనసేన పార్టీ జనసేన నాయకులు బేతోలు జనసేన నాయకులు సీతారాం గారు కానీ, అలాగే బుడమారాజు గారు, కొట్టే శివ గారు, అలాగే బోయిన్ చంటి గారు, అలాగే గ్రామ పెద్దలందరూ కూడా ఈ రోజున ఈ యొక్క చలివేంద్రాన్ని బేతోలు, ఎందుకంటే ఇది ప్రధాన రహదారి, అనేక గ్రామాల నుంచి ఇటు వెళ్తా ఉంటారు కాబట్టి ప్రజలందరికీ కూడా నిత్యం అందుబాటులో ఉండే విధంగా ఈ రోజున ఇక్కడ చలివేంద్రాన్ని ప్రారంభించడం, నన్ను ఆహ్వానించినందుకు వారందరికీ కూడా బేతోలు గ్రామ పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ రోజున మజ్జిగ పంపిణీని కూడా ఈ యొక్క కేంద్రం ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్తున్నారో ప్రజలకు సేవ చేసి ప్రజలకు దగ్గర అవ్వాలనే ఉద్దేశంతో ఈ రోజున ఇరవై తొమ్మిదో వార్డులో జనసేన పార్టీ బలోపేతంగా ఉంది. అలాగే ఈ రోజున ఇక్కడ నాయకులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకుని ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఖచ్చితంగా రేపు రాబో రోజుల్లో ప్రజలకు సేవ చేసే విధంగా ఈ యొక్క ఇరవై తొమ్మిదో వార్డులో జనసేన పార్టీ ఉంటదని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడ ఈ ఏర్పాటు చేసిన పెద్దలందరికీ కూడా గుడివాడ జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.